ప్రతిభామూర్తులు మధుర సంస్కృతులు సాహిత్య జీవిత విశేషాలు ఎండ్లూరి సుధాకర్ స్మార్త కళావేదిక నందు సభ కార్యక్రమానికి ముందుగా ఎన్టీఆర్ ఎండ్లూరి సుధాకర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎండ్లూరి సుధాకర్ సాహిత్య జీవిత విశేషాలను సినీ సంగీత రాజకీయ విమర్శకులు శ్రీ అన్నమనేని వెంకటరావు అధ్యక్షత వహించి జాషువా జీవితం గురించి పిహెచ్డి చేసి సాహిత్య రంగానికి ఎంతో కృషి చేశారని కొనియాడారు. సినీ సాహిత్య విశ్లేషకులు శ్రీ వారణాసి రఘురాం శర్మ ఎన్టీఆర్ నటించిన దర్శకత్వం వహించిన శ్రీ సీతారామ కళ్యాణం సినిమా విశేషాల గురించి ఆ చిత్రంలో రామారావు తేజస్సు గాని రాజసం గాని నా భూతో నా భవిష్యత్ అని పొగిడారు. ఆ చిత్రం సామాన్య ప్రజల దగ్గర నుంచి పీఠాధిపతుల వరకు కూడా ప్రశంసించినటువంటి గొప్ప చిత్రం. రామారావు తొలిసారి దర్శకత్వం వహించి తానే ప్రధానమైనటువంటి నెగిటివ్ పాత్ర పోషించి చిత్రంతో పాటు దానవీర శూరకర్ణ గాని శ్రీకృష్ణ పాండవీయం గాని పునాదిగా చెప్పుకోవడానికి వీలుందని రఘురాం శర్మ ఎంతో జనరంజకంగా ప్రసంగించారు. అనంతరం అన్నమనేని వెంకటరావు అద్దంకి పట్టణ సంగీత సాహిత్య సాంస్కృతిక సామాజిక సేవా సంస్థలు ఎంతో ఘనంగా సత్కరించాయి.
పోయింది, గోసంగి అందం వెలసిపోయింది, వర్తమానం విలవిలపోయింది. ఇవన్నీ ఆయన పుస్తకాలేనండి, ఆయన రచనలే. అంటే ఏ స్థాయిలో ఆయన గురించి రాశారో ఈ వాక్యాన్ని ఒకసారి లోతుగా పరిశీలిస్తే అర్థమవుతుంది. ఎండ్లూరి సుధాకర్ గారి కుటుంబం కనిగిరి ప్రాంతం నుంచి వలస వెళ్ళి తెలంగాణలో స్థిరపడినారు. బహుశా రావిగుంటపల్లె వారి సొంత స్థలం అయి ఉండవచ్చు. రావిగుంటపల్లె కనిగిరి సమీపం. ఆయన అమ్మమ్మ గారింటి వద్ద నిజామాబాద్ పాముల బస్తీలో జన్మించారు. హైదరాబాద్లో పెరిగారు. చదువు మొత్తం అయింది హైదరాబాద్లోనే సాగింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు కదండి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ మరణించినప్పుడు ఎర్ర గులాబీ ఏడ్చింది అని చెప్పేసి చిన్నపిల్లవాడు కాగితం మీద రాసుకున్నాడు. ఏడవ తరగతి చదివేటప్పుడే గోడ మీద బొగ్గుతో అక్షరాలు అందమైన మాటలు రాసుకునేవాడు. ఇది చూసి వీడు కవి అవుతాడని చెప్పి వాళ్ళ స్నేహితులు వీడికి ఆ చిరిగిపోయిన కండువా కప్పేవాళ్ళు. అంటే చదువు మీద అక్షరాల మీద ఉన్నటువంటి అభిమానం ఈ విషయం మనకు తెలియజేస్తుంది. కష్టపడి చదువుకున్నాడు, పాత పుస్తకాలు కొనుక్కొని చదువుకున్నాడు, తెలుగు పండిట్ చదివాడు, తర్వాత ఎంఏ చేశారు, ఎంఫిల్ చేశారు, పిహెచ్డి చేశారు.
టీచర్ ఉద్యోగం చేశారు. తెలుగు విశ్వవిద్యాలయానికి తెలుగు విద్యాలయానికి సీనియర్ ప్రొఫెసర్గా, డీన్గా పనిచేశారు. కేంద్ర సాహిత్య అకాడమీకి జ్యూరీ మెంబర్గా పనిచేశారు. తెలుగు సలహా మండలికి సభ్యుడిగా పనిచేశారు. తెలుగు విశ్వవిద్యాలయం తరఫున ప్రచురించినటువంటి వాంగ్మయి పత్రికకి ఉప సంపాదకుడుగాను సంపాదకుడుగాను పనిచేశారు. అంటే సాహిత్య రంగంలో ఎన్ని మెట్లు ఎక్కాలనో అన్ని మెట్లు ఎక్కి దిగారు. వారు మరణించక ముందు రెండు సంవత్సరాలకు ముందు ఆయన భార్య పుట్ల హేమలత, ఆమె కూడా రచయిత్రే, ఆమె మరణించింది. కొంత బాధ ఆయన్ని కుంగదీసిన మాట వాస్తవం. అది ఆయన కవితల్లో కూడాను రాసుకున్నాడు.
ఆయన వినడు. ఏది ఏమైనా సరే గురువు గారు మీరు దర్శకత్వం చేస్తే చేయండి, లేదంటే మీ ఇష్టం, కానీ ఈ చిత్రం మాత్రం తీసేది తీసేది అనుకోని రామారావు గారు తాను రావణ పాత్ర ధరించడానికి సిద్ధపడి, మరి త్రివిక్రమరావు గారు అన్నాడు, అన్నయ్య మరి మీరు రావణాసురుడు వేషం వేస్తే మరి రాముడు కూడా మీరే వేస్తారంటే, సీతారామ కళ్యాణంలో నేను రావణుడు, రాక్షస ప్రవృత్తి ఉంది, కానీ రాముడు బాలరాముడు, కళ్యాణ రాముడు, కళ్యాణానికి సిద్ధపడే రాముడు నేను సూటబుల్ కాను, అందుకని ఏదైనా సరే ఒక కొత్త ఆర్టిస్టును చూసి రాముడు పాత్ర వేద్దాం అనుకున్నాడు. ఆ సమయంలో మద్రాస్ పాండి బజార్లో ఒకసారి తలవని తలుపుగా హర్నాథ్ గారు బూట్ షాప్లో చెప్పుల షాప్లో కనపడ్డాడు. ఓ ఈ కుర్రవాడైతే బాగున్నాడని అతని దగ్గరికి వెళ్ళి అతన్ని ఒక్కసారి మేకప్ టెస్ట్కు రమ్మని చెప్పి నీకు మంచి వేషం ఇస్తాను మా బ్యానర్లో అన్నాడు. ఆ రోజుల్లో ఏమిటంటే ఒక్కసారి మేకప్ టెస్ట్ చేసి తిరస్కరించబడితే ఆ ఆర్టిస్ట్కు మళ్ళీ ఎవరు కూడా ఛాన్సెస్ ఇవ్వరు. అందుకని రామారావు గారితో ఈ డౌట్ ఎక్స్ప్రెస్ చేశాడు, సార్ మీరు మేకప్ టెస్ట్ రమ్మంటున్నారు, మరి నేను కనుక మేకప్ టెస్ట్లో ఫెయిల్ అయితే నాకు నాకు పోతుంది అంటే, ఏం పర్లేదు నేను ఏదో ఒక అవకాశం ఇస్తాను అని రమ్మ. సరే వచ్చాడు, మేకప్ టెస్ట్ చేసిన తర్వాత ఓకే అనుకున్నాడు. అప్పుడు రావణుడు రాముడు ఇద్దరు సెట్ అయ్యారు. మరి లక్ష్మణుడు అప్పుడప్పుడే వర్ధమానుడు శోభన్ బాబుని లక్ష్మణుడుగా తీసుకున్నారు. మరి సీత సీత ఎవరు? అప్పటికి రాణి రత్నప్రభ సినిమాలో చిన్న చిన్న డ్యాన్స్ వేషాలు వేసినటువంటి మణి, అప్పట్లో అంటే గీతాంజలి ఇప్పుడు, అప్పుడు ఆమె పేరు మణి. ఆమెను చూశారు, చూసిన వాళ్ళు చెప్పారు. ఆ ఫిలిం తెప్పించుకొని రామారావు గారు చూసిన తర్వాత, ఓ ఈ అమ్మాయి మణి బాగానే ఉంది, ఈ అమ్మాయిని సీతను బుక్ చేసుకున్నాం అనుకున్నారు. సరేనని చెల్లెలు ఉంది, ఆ అమ్మాయి పేరు స్వర్ణ, ఆమెను శశిరేఖగా ఈ శూర్పణఖగా బుక్ చేసుకున్నారు. తర్వాత ఇక మిగతా కాస్టింగ్ వచ్చేటప్పటికి కుంభకర్ణుడుగా కన్నడ ఆర్టిస్టు ఉదయ్ కుమార్, విభీషణుడిగా జూనియర్ ఏవి సుబ్బారావు, విశ్వామిత్రుడిగా మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, మండోదరిగా పాండురంగ మహత్యంలో వ్యాంప్ వేసినటువంటి బి సరోజాదేవి గారిని మండోదరిగా, తర్వాత నారదుడుగా కాంతారావు గారిని, తర్వాత నందిగా నంది క్యారెక్టర్ రాజారెడ్డి గారిని, తర్వాత పరశురాముడుగా కేవీఎస్ శర్మ, దశరథుడుగా నాగయ్య గారు, జనకుడిగా మిక్కిలినేని, ఈ విధమైనటువంటి క్యాస్టింగ్తో తానే దర్శకత్వం చేయడానికి సిద్ధపడి సినిమాను సెట్స్ మీదకి తీసుకువెళ్ళాడు అప్రతిమానమైనటువంటి ప్రతిభాశాలి ఎన్టీ రామారావు గారు. తొలిసారి ఆయన దర్శకత్వం వహించి పేరు వేసుకోకుండా చేసిన సినిమా తొలి సినిమా సీతారామ కళ్యాణం. ఇది బ్యానర్.